ఏ
పవన్ కళ్యాణ్ దే- దేవుడు తెలుసా?
ఈడొకడు. ఆ, ఆ, వామ్మో
ఉన్నది ఆకలివి
చెప్పు.
వామ్మో
పవన్ కళ్యాణ్ దేవుడు.
ఆ, అగో దేవుడు అంట.
పవన్ కళ్యాణ్ దేవుడు గురు దేవుడు.
ఇటు జరగమ్మా ఓ అమ్మా సైడ్.
నా జర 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 కానీ
పవన్ కళ్యాణ్ మా అంటే అసలు ఊరుకోను నేను.
నిజమన్నా పవన్ కళ్యాణ్ దేవుడే నిజంగా.
పవన్ కళ్యాణ్ దేవుడు దేవుడు. ఆ, అందరికీ నేను
హండ్రెడ్ పర్సెంట్ పవన్ కళ్యాణ్ దేవుడే.
జర జర సైడ్కి.
పవన్ కళ్యాణ్ నన్ను పెంచిండు. నేను చంటి పిల్లవాడిని, చంటి చంటికూరుని.
కొద్దిగా జర.
ఇంతున్నావా?
నేను చాలా చాలా చంటి చంటికూరుని.
ఇంతున్నావా అప్పుడు?
నేను ఎప్పుడు పాలు తాగుతాను. నేను నేను చా- నేను చాలా చాలా చంటి చంటి చంటికూరుని. అందరూ నన్ను బాబు ఒరే బాబు ఇలా రారా ఇలా రారా అని పిలవాలా.
ఓ అమ్మా జరగమ్మా.
నేను చాలా చాలా చంటి చంటికూరుని.
అందుకనే ఇప్పుడు అలా భార్య
ఓ అమ్మ.
పవన్ కళ్యాణ్ మా డాడీ,
ఉన్నది కదా, పవన్ కళ్యాణ్ డాడీ కదా, భార్య ఉంది కదా, నీ దగ్గర ఏం పాలు తాగు?
మా డాడీ. ఆ, నేను చిన్నపిల్లవాడిని, చంటి చంటికూరుని.
ఓ అమ్మ జర సైడ్కి జర.
నేను ఎప్పుడు వాడితే మా మా డాడీ నాకు బేబీ సబ్బు కొనిచ్చాడు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ డాడీ
ఆ,
మా డాడీ నాకు బేబీ సబ్బు కొనిచ్చాడు, సబ్బు కొనిచ్చాడు, టెలిఫోన్ సబ్బు అన్ని కొనిచ్చాడు.
ఓకే.
ఒరే బాబు ఇలా రారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా అని పిలవాలి.
మాట్లాడతాడేంద్రా ఈడు? ఈడు కల్దా కల్ దుకాణంలో ఉంటాడు ఎప్పటికీ.
పవన్ కళ్యాణ్ మా డాడీ తెలుసా?
ఇరవై ఏయ్, ఇరవై నాలుగు గంటలు కల్ దుకాణంలో పోవటం తిరిగే బాడక అవుతుంది మనకేంది పని బిచ్చగాడాడు.
అన్ని ఇచ్చాడు. నమ్మాడు దేవుడు నాకు డాడీ అన్ని కొనిచ్చాడు పవన్ కళ్యాణ్. అటువంటి దేవుడు ఆయన. రవీంద్ర రెడ్డి కూడా నా రవీంద్ర రెడ్డి పర్లే గారు, రవీంద్ర రెడ్డి ఎన్నన్నా అనుకోగాని పవన్ కళ్యాణ్ మాత్రం అన- అనొద్దు.
ఎవరు అనొద్దు.
సర్రమన్న నాకు బీపీ అవుతుంది.
హలో హలో అన్న
అది చండుకోరండి, చంటి చండుకోరండి.
అగో.
పవన్ కళ్యాణ్ పెళ్ళాం ఇస్తుంది పాలు.
వెళ్ళండి వెళ్ళండి. అమ్మ అమ్మ చాలే వెళ్ళిపో. ఎందుకు తా- తలకాయ నొప్పి. పోండి పోండి ఎందుకు గొడవ.
అంటే ఆమె
నేను పవన్ కళ్యాణ్ అంటే ఊరుకోను.
ఆ ఫస్ట్ తెలియదు అమ్మ కాస్త
నేను ఎందుకంటే నాకు అసలే కురవాడిని,
ఆ చిన్న పిల్లోడు,
కాదులే
అమ్మ వదిలి వదిలి వదిలి.
అసలే కురవాడిని. నా నా రక్తం ఉల్లు ఉడికి రక్తం, చంటి పిల్లోడిని
మీరు వెళ్ళండి మీరు వెళ్ళండి.
ఆ ఇంత ఉడుకు రక్తం ఉంది.
రక్తం సర్రమైకండి. చాలా చాలా చంటి చండుకోరండి.
సరే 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 ఉండొచ్చు.
ఒకటి అనుండ్రా పటి జడిచి
ఆమె అన్నది రేవంత్ రెడ్డి గురించి అంటే మీరు అనుకున్నారు పవన్ కళ్యాణ్
వాడతాడు. ఏం చేస్తున్నాడు నీ అమ్మని
అగో బాడకం అంట.
నువ్వు తిట్టుకో, రాజకీయాలు
దెంగ.
తిక్క తిక్క.
తిట్టకూడదు. రాజకీయాలు అన్నం పెడుతుంది నాకు. రాజకీయాలు చాలా మంచిది తెలుసా?
అదే మరి పవన్ కళ్యాణ్ కూడా ఏం చేస్తుండు
చేస్తున్నాడు పవన్ కళ్యాణ్ చెప్పనా? తెలుగుదేశం, తెలుగుదేశం పవన్ కళ్యాణ్ జనసేన వస్తేనే మన అన్నం ఐదు రూపాయలు
మరి? ఏ,
ఓ అమ్మ
దొరుకుతుంది.
మెల్లగా
ఆ
జరగమ్మా నువ్వు అడ్డం
మాట్లాడబే.
జగన్ దరిద్రుడు దొంగ జగన్
నేనేం చేస్తున్నానా? నేనే
కొద్దిగా అటు
జర జరుగు ఇటు.
అడ్డం వస్తున్నానా?
ఆ, అడ్డం వస్తుంది.
ఆ పక్కన ఉండట ఆ పక్కన ఉండ.
అది ఎప్పటికీ చంటి చంద్రబాబు.
ఏ పక్కన ఉండాలన్నా?
ఇటు జరుగు ఇటు.
ఇక్కడ జరగమంటారు, ఇక్కడ జరగమంటారు.
ఇలా రారా, ఇలా రారా, ఇలా రారా అని పిలవాలా.
మంచి తీసుకోండి లైక్
మాట్లాడితే
ఒరే బాబు చంటి పిల్లవాడు అని పిలవాలా.
బాగా వస్తుంది.
అంతా కొడతాను అనుకుంటున్నావు ఒక్క బాల పడాలి.
ఎప్పటికీ చంటి చంద్రబాబు. ఒరే బాబు ఇలా రారా, ఇలా రారా, ఇలా రారా, ఇలా రారా, చూ కన్నా బాబు అని పిలవాలా.
నా ఫోటోలు వస్తే డిలీట్ చేసి అన్నావు.
నా బేబీ షాప్లో అన్ని కావాలి నాకు.
మళ్ళీ మా వాళ్ళ దాకా పోయిందంటే నా సంగతి అంతే సంగతి.
పవన్ కళ్యాణ్ దేవుడు. చంద్రబాబు వస్తేనా ఐదు రూపాయలు పోయిన దొరుకుతుంది.
ఆ, నూకల మట్ట పెట్టినాడు అప్పుడు రెండు రెండు రూపాయల సైకిల్ నూకల మట్ట పెట్టి
చంద్రబాబు లేకపోతే ఏంటి? చంద్రబాబు దేవుడు, చంద్రబాబు దేవుడు. ఎలా? చంద్రబాబు, చంద్రబాబు దేవుడు తెలుసా?
అక్క వద్దు వద్దు వదిలి వదిలి.
చంద్రబాబు నాయుడు దేవుడు తెలుసా మీకు? ఐదు రూపాయలకి అన్నం పెట్టండి,
అప్పుడు ముట్ట పెట్టిండ్రా.
ఓ తమ్ముడు, అరే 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 లోగో పెట్టరా ఏ?
ఐదు రూపాయలకి భోజనం. అదే జగన్ వస్తే జగన్ వాళ్ళ కరోనా కూడా వచ్చింది తెలుసా మీకు?
అప్పుడు ముట్ట పెట్టిండు చంద్రబాబు నాయుడు.
జగన్ వాళ్ళ పోలీసులు కూడా చచ్చిపోయారు.
రెండు వందల సైకిల్ ఇచ్చి ఐదు రూపాయల కిలో బియ్యం చేసి.
మీకు ఏం తెలుసండి? ఏంటి ఐదు రూపాయలు బియ్యం చేశాడా?
నీకెప్పుడు తెలుసురా? నువ్వు ఎన్నడు పుట్టినావురా?
నాకు తెలుసు. నేను
నువ్వు ఎన్నడు
నువ్వు ఎన్నడు
ఎప్పుడు చేశాను?
పుట్టినావురా? నువ్వు
పుట్టినావురా?
నేను రెండు వేల ప-
ఎప్పుడైనా పాలు తాగినావా?
అరే నీ నీ అంత కొడుకు నాకున్నాడు రా ఏ నా ఆతకు అవి
రెండు వేల ప- పంతొమ్మిదిలో కొట్టాడు. నేను రెండు వేల పంతొమ్మిదిలో పు- పుట్టాను నేను నిజంగా అది దేవు- దేవుడు అబ్బా వాళ్ళు దేవుళ్ళు వాళ్ళు.
తంతినంటే హడవై పడతావు
ఎందుకు పడతాను నేను ఎవరికి మా ఎవరు మాట్లాడను నేను సండుకోరోడిని నేను సండుకోరోడిని నేను నేను సండుకోరోడిని పాలు తాగుతా తెలుసా
ఎక్కువ మాట్లాడకు నువ్వు మధ్యలో రాకు నేనంటా బరబ్బర పవన్ కళ్యాణ్ భార్య నీకు అమ్మనే కదా
ఓయ్.
ఆ, మా అమ్మ
మేము పాలు
ఓ, సొంత ఇటు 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 ఇటు.
మా ఆ- అవునా నేను అదే మరి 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 తాగుతున్నాను
తాగుపో పాలు ఇస్తాడంట జో జో అని ఇప్పుడు తల్లి నోట్లో పెడతాడంట
మధు ఎందుకు రావడం నువ్వు
తా- తాగుతున్నాను నేను
తాగుపో పిండి పిండి ఇస్తాడంట తాగుపో
ఏమన్నా అయితే పోదాం పో
అవునా నీ వా- వాళ్ళ
తాగుపోరా
వెనక పోరా నాయన మీరు తోలు చూసుకుంటారు వాళ్ళు ఫోటో కొంటారు
కోసం తప్పుగా మాటకు దేవుళ్ళు వాళ్ళ దేవుళ్ళు తెలుసా వా- వాళ్ళు వాళ్ళు దే- దేవుళ్ళు వాళ్ళు.
తాగుపోరా నా పూకుల దేవుందా నీ నా మొడ్డ మొన్న
వదిలే
ఇన్ని మాట అన్నారు రాజకీయాలు తిట్టకూడదు మహాపాపం రాజకీయాలు తిడితే పుట్టకథలు అంటావు దేవుడితో సమానం పవన్ కళ్యాణ్ వస్తేనే
క్రిస్మస్ పండుగ వస్తే మేము క్రిస్టియన్స్ అండ పోయినాము పోతే వాళ్ళ భార్య తరిమి కొట్టింది అదొక లంచ అదొక తుడక అదొక బద్మాషి అదొక శిరాలి అదొక బోషుడి
తెలుసు దేవుడు పవన్ కళ్యాణ్ జై జనసేన జై తెలుగుదేశం ఎప్పటికీ సనుకోరోడ్ని ఎప్పటికీ నేను సంటి సనుకోరోడ్ని
అమ్మ సరే సర్లే ఆ అబ్బాయి
ఆ స- వాళ్ళని బట్టి నేను ఇలా ఉన్నాను వాళ్ళ నేను ఎలా- ఎలా ఉంటాను నేను
ఏ ఏడు పుట్టిండట వాళ్ళకు గుద్ద మీద
ఏంటి? దేనికి కోపం రాజకీయాలు దేవుడబ్బా
నీ పూగుల దేవుడు నీకు నీకేమొచ్చిందిరా డబల్ నీకు డబల్ బెడ్రూమ్ వచ్చిందా నీకు డబల్
నాకు సప్పు కొనిచ్చాడు ఒ- ఒక ఒక్క మాట మాత ఒ-
సరే
బెడ్రూమ్ వచ్చిందా నీకు డబల్ బెడ్రూమ్ వచ్చింది ఏయ్ ఎక్కువ మాట్లాడకు
ఒక్క మాట ఆలకించు నాకు పవన్ కళ్యాణ్ బేబీ సబ్బు కొనిచ్చాడు బేబీ సబ్బు కొనిచ్చాడు బేబీ సబ్బుని పాల డబ్బా కొనిచ్చాడు నాకు.
నీకు బే బేబీ
గిలికిచ్చి గిలికిచ్చి కొనిచ్చాడు ఇప్పటికీ సండే సనుకోరండి పవన్ కళ్యాణ్ నాకు బేబీ సబ్బు కొనిచ్చాడు జై జనసేన
మైక్ మైక్ కొంచెం దూరం పెట్టు
ఓ తోడుకుని పో
జై జనసేన తంతున్నావే నన్ను సనుకోరండి అనకూడదు నేను సండుకో సంటి సనుకోరండి జై జనసేన జై జై జనసేన జై తెలుగుదేశం అందరూ నన్ను బాబు ఒరే బాబు
పక్క నుండి చాలు.
అమ్మ చాలు చాలు పో
ఇలా రారా ఇలా రారా ఇలా రారా.
అమ్మ తోడు తోడు వెళ్ళండి వెళ్ళండి
సో సారీ ఈరోజు ఆమె గురించి నేను సారీ చెప్తున్నా.
ఎప్పటికీ చాలా చాలా చంటి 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 చండుకోరండి.
ఓకే.